ప్రళయ్ ఇది శత్రు భీకరం, ప్రత్యర్థులపై అఖండ ప్రచండ తాండవం, ధ్వనికి మించిన వేగం, శత్రువును చీల్చి చెండాడే నైజం, రాడార్లు రక్షణ వ్యవస్థల్ని బురిడీ కొట్టించి ప్రత్యర్థుల స్థావరాల్ని విధ్వంసం చేయగలదు. అలాంటి భీకరమైన మిసైల్స్ ను డిఆర్డీఓ విజయవంతంగా పరీక్షించింది. ఇండియన్ ఆర్మీకి న్యూ ఇయర్ గిఫ్ట్ గా అందించింది. ప్రళయ్ మిసైల్తో ఇక చైనా పాక్ చుక్కలేనా? ఈ మిసైల్ స్పెషాలిటీస్ ఏంటి? సాధారణ క్షిపణులకు ఈ మిసైల్కు ఉన్న తేడా ఏంటి? చూస్తే నిజంగా ప్రళయ్ భీకరం, ప్రళయ్ గర్జన భయంకరం అనకుండా ఉండలేం.
ధ్వనికి మించిన వేగం, శత్రువును చీల్చి చెండాడే నైజం. విజయవంతంగా ప్రళయ్ మిసైల్స్ పరీక్షలు. ప్రళయ్ మిసైల్ రాకతో చైనా పాక్ ఇక చుక్కలేనా? 2026 ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక నుంచి ఓ లెక్క. ప్రళయ్ మిసైల్ వచ్చేసింది. ఇక తేడా వచ్చిందో ప్రత్యర్థులకు చుక్కలు చూపించేస్తుంది. భారత రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డీఓ రూపొందించిన ప్రళయ్ క్షిపణులు వరుస పరీక్షల్లో విజయవంతమయ్యాయి. 2025 ఏడాది చివరి రోజున ఒడిశా తీరంలో వరుసగా సాల్వో లాంచ్ పరీక్షల్ని విజయవంతం చేసింది డిఆర్డీఓ. దీంతో ఇక త్వరలోనే ప్రళయ్ మిసైల్ సైన్యంలో చేరే సమయం ఆసన్నమైంది. మామూలు మిసైల్స్ తీరు వేరు, ప్రళయ్ పనిచేసే విధానం వేరు. సాధారణ బాలిస్టిక్ క్షిపణులు ఆకాశంలో విల్లు ఆకారంలో ప్రయాణిస్తాయి. 180 నుంచి 500 కిలోమీటర్ల లక్ష్యాలను ఛేదించగలుగుతాయి. ఆర్క్లా ప్రయాణించడం వల్ల వీటిని శత్రువులు సులభంగా పసిగట్టవచ్చు. కానీ ప్రళయ్ క్వాసీ బాలిస్టిక్ క్షిపణి అంటే ఇది గాలిలో తన దిశను మార్చుకోగలదు, తక్కువ ఎత్తులో ప్రయాణించగలదు. దీనివల్ల శత్రు దేశాల రాడార్ల కంటికి చిక్కకుండా వెళుతుంది. యాంటీ మిసైల్ వ్యవస్థలను బురిడీ కొట్టించి లక్ష్యాన్ని చేరుకుంటుంది. ఈ సూపర్ సోనిక్ మిసైల్ ధ్వని కంటే వేగంగా ప్రయాణిస్తుంది. లక్ష్యాన్ని చేరుకునే చివరి దశలో ఇది మరింత వేగం పుంజుకుంటుంది. దీనివల్ల శత్రువులు దీనిని అడ్డుకోవడం అసాధ్యం. ఇందులోని అత్యాధునిక నావిగేషన్ టెక్నాలజీ, అత్యంత అధునాతనమైన గైడెన్స్ వ్యవస్థలు లక్ష్యానికి 10 మీటర్ల లోపు గురి తప్పకుండా దాడి చేస్తుంది. ఈ మిస్సైల్ ఘన ఇంధనంతో పనిచేస్తుంది. దీనివల్ల క్షిపణిని చాలా వేగంగా ప్రయోగానికి సిద్ధం చేయవచ్చు. వీటిని రోడ్డుపై వెళ్లే మొబైల్ లాంచర్ల ద్వారా ఎక్కడి నుంచైనా ప్రయోగించొచ్చు. కాబట్టి వీటిని మోసుకెళ్లడం చాలా సులభం.
ఒక long range rocket system type అనుకోవాలి మిసైల్ కంటే. ఎందుకంటే మనకు పృథ్వీ లాంటి మిసైల్స్ ఉన్నాయి ప్రెసిషన్ గా, కానీ అవైతే ప్రెసిషన్ టార్గెట్స్ ని హిట్ చేయడానికి బాగుంటాయి. అయితే ఏరియా టార్గెట్స్, ఇప్పుడు ఒక ట్యాంక్ సమూహం, ఒక ఆర్మర్డ్ బ్రిగేడ్ 8 ఉంటే సడన్ గా వాళ్ళని బ్రేక్ చేయాలంటే దాదాపు ఒక 50 కిలోమీటర్లు బై 10 కిలోమీటర్స్ అటువంటి ఏరియాని ఫ్రంటేజ్లో మనం డిప్లాయ్ చేయాల్సి ఉంటుంది. అటువంటి టైంలో రాకెట్స్ బాగా పనికొస్తాయి. మ్యాసివ్ రాకెట్స్, వీటిని సర్ఫేస్ టు సర్ఫేస్ ఫైర్ చేయొచ్చు. మనకు ఆల్రెడీ అంతకుముందు 2 రోజుల క్రితం, అంటే దాదాపు 5 రోజుల క్రితం పినాకా ఫైర్ చేసి 120 కిలోమీటర్లు సక్సెస్ అచీవ్ చేసాం. ఈ కొత్త మిసైల్ ప్రళయ్ అయితే ఏది ఉందో ఇది ఏకంగా 500 కిలోమీటర్ల వరకు ఫైర్ చేయొచ్చు.
ప్రళయ్ మిసైల్స్ పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించినవి. ఈ క్షిపణుల్ని డిఆర్డీఓ అభివృద్ధి చేసింది. భూతలం నుంచి భూతలానికి దూసుకెళ్లే ప్రళయ్ 500 నుంచి 1000 కేజీల వరకు పేలుడు పదార్థాల్ని మోసుకెళ్లగలదు. ఎక్కువ సంఖ్యలో వార్హెడ్లను తీసుకెళ్లే సామర్థ్యం దీని సొంతం. ఈ పరీక్షను విజయవంతంగా నిర్వహించడంతో భారత వాయుసేనకు, సైన్యానికి కొండంత బలం పెరిగినట్లే లెక్క.
2026 నూతన సంవత్సరంలో భారత రక్షణ రంగం త్రివిధ దళాలకు ప్రళయ్ మిసైల్తో గిఫ్ట్ ఇచ్చిందని చెప్పొచ్చు. ఇది మన దేశ రక్షణ రంగంలో అత్యంత కీలకమైన ఆయుధంగా మారబోతోంది. ఇది కేవలం మిసైల్ మాత్రమే కాదు, అంతకు మించి శత్రువుల కదలికలను పసిగట్టి కట్టడి చేసే ఓ రక్షణ కవచం. ఇది 350 కిలోల నుంచి 700 కిలోల బరువుండే యుద్ధ సామాగ్రిని ఈజీగా మోసుకెళ్లగలదు. అలా శత్రువుల బంకర్లు, కమ్యూనికేషన్ కేంద్రాలు, ఇంధన నిల్వలు, ఎయిర్ బేస్లను ధ్వంసం చేయగలదు.
మనకు చైనా, పాక్ సరిహద్దుల నుంచి ఎక్కువగా చొరబాట్లు జరుగుతున్నాయి. అందుకే వీటిని ప్రధానంగా ఎల్ఏసి, ఎల్ఓసి వెంబడి మోహరించేందుకు సైన్యం సన్నద్ధమవుతోంది. చైనా వద్ద ఉన్న డాంగ్ఫెంగ్ 12, రష్యా వద్ద ఇస్కందర్ క్షిపణులు లాంటివే. డాంగ్ఫెంగ్ 12 సూపర్సోనిక్ మిసైల్ 280 కిలోమీటర్ల నుంచి 400 కిలోమీటర్ల పరిధిలోని టార్గెట్ను చేజ్ చేస్తుంది. ఎంచుకున్న లక్ష్యాన్ని 30 మీటర్ల లోపు గురి తప్పకుండా కొడుతుంది. కానీ ప్రళయ్ మరింత అడ్వాన్స్డ్ మిసైల్. ఇది 500 కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాలను కూడా 10 మీటర్ల లోపు ఖచ్చితత్వంతో చేజ్ చేస్తుంది. ఇక రష్యాకు చెందిన ఇస్కందర్ ఎం మిసైల్ ప్రపంచంలోని అత్యంత భయంకరమైన షార్ట్ రేంజ్ బాలిస్టిక్ మిసైల్. యుక్రెయిన్తో యుద్ధంలో ఈ ఇస్కందర్ మిసైల్స్ చేసిన విధ్వంసం అంతా ఇంతా కాదు. చాలా ఆర్మీ బేస్ క్యాంపుల్ని, ఇంధన వనరులున్న ప్రదేశాలను, బంకర్లను ఈ ఇస్కందర్ మిసైల్స్ చాలా ఖచ్చితత్వంతో ధ్వంసం చేశాయి. ఈ టెక్నాలజీ స్ఫూర్తితోనే ప్రళయ్ క్షిపణిని డిఆర్డీఓ అభివృద్ధి చేసింది.
ఇప్పటికే మన దగ్గర అగ్ని 5 ఖండాంతర బాలిస్టిక్ మిసైల్స్ ఉన్నాయి. దీని రేంజ్ 5000 నుంచి 8000 కిలోమీటర్లు. చైనాలోని ఏ ప్రాంతాన్నైనా, యూరోప్లోని కొన్ని భాగాలను కూడా అణ్వాయుధాలను మోసుకెళ్లి అగ్ని 5 గురి చూసి కొట్టగలదు. ఇక Operation Sindoor సమయంలో పాక్ ఎయిర్ బేస్లను ధ్వంసం చేసేందుకు ఉపయోగించిన బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూయిజ్ మిసైల్స్ 200 కిలోమీటర్ల నుంచి 500 కిలోమీటర్ల రేంజ్ లక్ష్యాలను ఛేదించగలదు. ఇది ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన క్రూయిజ్ మిసైల్. దీన్ని భూమి, ఆకాశం, నీటి అడుగు భాగం నుంచి కూడా ప్రయోగించొచ్చు. ఇవి కాకుండా K4, Agni prime, Shaurya, Astra ఇలా సూపర్ సోనిక్ బాలిస్టిక్ మిసైళ్లతో భారత రక్షణ రంగం త్రివిధ దళాలకు తిరుగులేని ఆయుధాలనే ఇచ్చింది.
లాంగ్ రేంజ్ అంటే కంప్లీట్ బలూచిస్తాన్లో కూడా మనం ఇంప్లికేట్ చేయగలిగే, ఫైర్ చేయగలిగే అవకాశం ఉంది. సింధు నదికి అటుకుపోయిన కూడా మనం వాటిని డిస్ట్రాయ్ చేయొచ్చు. ఈ కేపబిలిటీ మనకు కనిపించింది. ఎయిర్ ఫోర్స్ మన డెమాన్స్ట్రేషన్ ఎప్పుడో చూపించాం. ఆపరేషన్ సింధూర్లో 350 కిలోమీటర్స్లో మనం బియాండ్ విజువల్ రేంజే టార్గెట్స్ని పడగొట్టగలిగాం. 7 కానివ్వండి, 8 కానివ్వండి, 19 కానివ్వండి, కొంతమంది ఎన్ని విమానాలు అయితే మాత్రం తప్పనిసరిగా సీరియస్ డ్యామేజ్ జరిగింది.
చైనా DF-12, Russia Iskander కు పోటీగా ఇప్పుడు ప్రళయ్ మిసైల్ ని డిఆర్డిఓ విజయవంతంగా పరీక్షించింది. దీంతో మన దేశం కూడా ఈ అగ్రదేశాల సరసన నిలిచి మిసైల్ ఆయుధాల సామర్థ్యంలో వీటికి పోటీ ఇచ్చినట్లయింది. అంతేకాదు, ఇండియా ఏర్పాటు చేయబోతున్న ఇంటిగ్రేటెడ్ రాకెట్ ఫోర్స్ లో ఇది కీలక పాత్ర పోషించనుంది. దీంతో శత్రు దేశాల క్షిపణి రక్షణ వ్యవస్థలకు ప్రళయ్ ఒక పీడకలలానే మారనుందని చెప్పొచ్చు. కాబట్టి పాక్, చైనా లాంటి ప్రత్యర్థి ఇరుగు పొరుగు దేశాలు తోక జాడిస్తే మన కలేజా చూపించేందుకు మన దగ్గర ఈ అత్యాధునిక ప్రళయ భయంకర మిసైల్స్ ఉన్నాయని ఆయా దేశాలకు ఓ హెచ్చరికను జారీ చేసినట్లే.